హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇన్ని బంతిపూలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ ఆంటీ వాళ్ళ కోడలికి అయితే శ్రీమంతం చేస్తున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళకి లేదని చెప్పేసి ఆంటీ వాళ్ళు అయితే శ్రీమంతం అయితే చేద్దామని డిసైడ్ అయిపోయారు. లిమిటెడ్ మెంబర్స్ అంటే తక్కువ మందికి దగ్గర వాళ్ళకే చెప్పుకొని అయితే శ్రీమంతం చేస్తున్నారు. ఇంకా డెకరేషన్ కోసం అని బంతి పూలు ఒక 15 కేజెస్, ఒక 1 కేజీ చామంతి గులాబీలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా బంతి పూలు అయితే కుచ్చుతున్నాము ఇక్కడ అందరం కలిసి. డెకరేషన్ అయితే వాళ్ళే చేశారు. చాలా అంటే చాలా బాగా చేసుకున్నారు. నైట్ 2 వరకు అయితే ఉండి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి అయితే డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తున్నాము. వీళ్ళ మమ్మీ వాళ్ళు, ఈ ఆంటీ వాళ్ళది ఆంధ్ర అండి. ఇంకా అంత దూరం నుంచి అందరూ రావాలన్నా కూడా కష్టమే కదా. ఇంకా పుట్టింటి నుంచి సారే కంపల్సరీ కాబట్టి వాళ్ళైతే అన్ని రకాల స్వీట్స్, పండ్లు, చీర, పువ్వులు అన్నీ తీసుకొని అయితే వచ్చారు. ఆర్డర్ ఇచ్చి చేయించారంట. ఒక్కొక్కటి బాదుషా కానీ, లడ్డూలు, ఈ మడత కాజా, ఇలా అన్ని స్వీట్లు పెద్ద పెద్దవిగా చేయించుకొని అయితే తీసుకొచ్చారు. ఇక్కడ అందరు ముత్తైదులతోనైతే గాజులు పెట్టి, బొట్టు పెట్టి, అక్షింతలు వేసి అయితే ఆశీర్వదిస్తున్నాము. తను వాళ్ళ మమ్మీ, వాళ్ళ మమ్మీ వాళ్ళ చెల్లి, పిన్ని, వాళ్ళు తెచ్చిన స్వీట్స్, పండ్లు అందరం కలిసి ఒక్కొక్కరంగా తన ఒడిలో అయితే నింపాము. తను వాళ్ళ అత్తయ్య, ఈ అమ్మాయి ఏమో పింక్ కలర్ శారీలో, ఇగో ఈ అమ్మాయి వాళ్ళ ఆడపడుచు అన్నట్టు. తను వాళ్ళ బ్రదర్ ఇద్దరు కలిసి ఆ డెకరేషన్ మొత్తం కంప్లీట్ చేసి నైట్ 2 వరకు అయితే అన్నీ చేసుకొని పడుకున్నారు. వాళ్ళ హస్బెండ్ కూడా మంచిగా అక్షంతలు వేసి, బొట్టు పెట్టి, గాజులు వేసి అయితే ఆశీర్వదిస్తున్నాడు. ఇక్కడ మీరు కూడా అందరూ ఆశీర్వదించాలి ఫ్రెండ్స్. తను పుట్టబోయే పాప తను హెల్తీగా, ఆరోగ్యంగా, నార్మల్ డెలివరీ అయ్యేటట్టుగా మంచిగా ఆశీర్వదించండి. చాలా అంటే చాలా బాగా జరిగింది శ్రీమంతం అయితే. కొన్ని కొన్ని ఫంక్షన్లు పెద్దగా చేసినా కూడా ఏదో ఒక వెల్తీగా ఉంటుంది కదా. చిన్న ఫంక్షన్ అయినా చాలా హ్యాపీగా, చాలా గ్రాండ్గా అయితే జరిగింది శ్రీమంతం. చాలా బాగా జరిగింది. ఈ శ్రీమంతంలో 3 శారీస్ అయితే చేంజ్ చేసుకుంది తను. ఈ శారీ రెడ్ కలర్ శారీ కట్టుకుంది కదా, ఆ అక్క అయితే సెలెక్షన్ చేసింది. ఆన్లైన్లో ఒక ఫ్రెండ్ దగ్గర వీడియో కాల్లో చూసి మరీ సెలెక్షన్ అయితే చేసింది. మేమందరం అది ఫోటోషూట్కి అంత బాగుండదేమో, ఫొటోస్ సరిగా రావు అని అన్నాం. కానీ ఆ 3 శారీస్లో ఆ శారీయే హైలైట్ అయిపోయింది. అందరికీ అదే నచ్చింది. నాకైతే ఆ శారీయే నచ్చింది. మీకు ఏ శారీ నచ్చిందో కంపల్సరీగా అయితే కామెంట్ అయితే చేసేసేయండి. ఇదిగో ఈ అక్కనే సెలెక్షన్ చేసింది ఆ శారీ. నాకు శారీ నచ్చింది, కానీ ఫొటోస్ ఎలా వస్తాయో అన్నాను. కానీ బయట కూడా చాలా అంటే చాలా బాగుంది శారీ. చూడండి, ఇదే శారీ బాగుంది కదా. ఇంకా డెకరేషన్ అయితే చూడండి ఎంత బాగా వచ్చింది. ఇదే మనం బయట చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది. అదే మనం కొంచెం ఓపికతో ఇంట్రెస్ట్ పెట్టి చేసుకున్నామంటే మనం ఈజీగా 1500లో ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చారు. 1500లో మంచిగా డెకరేషన్ అయిపోయింది. గుమ్మాలకి ఇంకా చాలా పువ్వులు అయితే మిగిలాయి. వాళ్ళు తెచ్చిన స్వీట్స్, పండ్లు ఇక్కడ అన్ని ప్యాక్ చేస్తున్నాము. అందరికీ వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లో ఒక బాక్స్ అయితే ఇచ్చారు, కంటైనర్ బాక్స్. అందులో అన్ని ప్యాక్ చేసి అందరికీ ఇలా రిటర్న్ గిఫ్ట్ అయితే పసుపు కుంకుమ పెట్టి ఇచ్చారు. శ్రీమంతం అయితే చాలా బాగా జరిగింది. అంగరంగ వైభవంగా జరిగింది. మాకైతే హ్యాపీగా అనిపించింది. ఏదో ఇంట్లో ఫంక్షన్ చేసినట్టుగా, ఇంటి వాళ్ళ ఫంక్షన్, సొంత ఇంటి వాళ్ళ ఫంక్షన్ అన్నట్టుగా అయితే జరుపుకున్నాము. చాలా బాగా జరిగింది. మీరు కూడా అమ్మాయిని ఆశీర్వదించండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ 3 శారీస్లో ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.